ఇటు నిలబడి
సార్, మీరు కూర్చోండి సార్.
రైట్. సభకు నమస్కారము. కర్ణాటక నుండి వచ్చినటువంటి మన ముఖ్యమైనటువంటి సోదరులు ఐఏఎస్ ఆఫీసర్లు ముగ్గురికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రవీంద్రాచారి గారు చాలా రోజుల నుంచి ఈ యొక్క వేదిక ఏర్పాటు చేయాలని ఎన్నోసార్లు అడిగారు. అయితే కొన్ని కారణాల చేత నేను రాలేని పరిస్థితి ఉండింది. అయినా తప్పనిసరి వస్తాను సార్, అందులో కూడా కర్ణాటక నుంచి వచ్చారంటే మన పరాణ మిత్రులు కదా, తప్పనిసరి నేను వచ్చి వాళ్ళని మీట్ కావాలి సార్ అని చెప్పినాను నేను. కాబట్టి వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఒక వారం రోజులుగా సీఎం గారు కానీ మిగిలిన మినిస్టర్లు కానీ ఇంటరాక్ట్ అవ్వడం వల్ల కొద్దిగా గొంతు జర ఇన్ఫెక్షన్ అయింది. అయినా కూడా మీకు అందరికీ వినపడుతుంది అనుకుంటున్నా. దయచేసి నేను 1952లో జన్మించాను. Vishwakarma యొక్క జాతిలో జన్మించినందుకు ముందుకు Vishwakarma భగవాన్ వారికి పాదాభివందనములు చేసుకుంటున్నాను.
Vishwakarma సమారంభాం విశ్వరూపాద్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంతోమంది గురువుల యొక్క ఆశీర్వచనమే నాకు ఈ యొక్క పూర్వజన్మ సుకృతం చేతనే మా తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో నాకు లభించిందని అనుకుంటున్నాను. చిన్న వయసులో అనేకమైనటువంటి ఆటుపోట్లకు ఒక చిన్న సందేశం మీకు చెప్తున్నా. మనం ఈ భూమి మీదకి విశ్వకర్మలు గుర్తుపెట్టుకోవాలి దయచేసి. మన విశ్వకర్మలందరూ కూడా ఒక ప్లానెట్స్ ప్రకారం భగవంతుడు భూమి మీదకి పంపిస్తాడు. మనం చేయడానికి భూమి మీదకి వచ్చాము, మనకి ఇచ్చినటువంటి డ్యూటీని చేయడానికే ఈ భూమి మీదకి వచ్చామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం అందరిలాగా, మన జన్మ అందరిలాగా కాదు, మనందరి జన్మ ఒక ప్రత్యేకించినది, మనం గుర్తుపెట్టుకోండి. విశ్వకర్మలంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటి నుంచి కూడా ఈ జన్మ సాకారం చేసుకోవడానికి మనం ఎందుకు వచ్చాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఈ మూడు ప్రశ్న ప్రతి మనిషిలో ఉండాలి. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం, ఈ మూడు ఎప్పుడు మెదలాలి బ్రెయిన్లో. అందువల్ల నేనేమంటున్నాను, చిన్న వయసు నుంచి మీకు రాగి అంబలి తెలుసు కదా మీకు. రాగి అంబలి మా అమ్మ చేసి పెట్టిన తర్వాత 3 రోజుల వరకు అదే అంబలి తాగేవాడిని నేను. 3 రోజులు ఒక్కసారి వండితే 3 రోజులు రోజు, లాస్ట్ రోజు దాని మీద పురుగులు ఉంటాయి, ఆ పురుగులన్నీ ఇట్లా తొలగించేసి దాని తర్వాత భోజనం చేసేవాళ్ళం. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి మా గ్రామంలో చాలా పేద కుటుంబం నుంచి జన్మించినటువంటి వాడిని. సరే, ఇక నా గురించి వద్దు, ఎందుకంటే అందరూ ఇటువంటి అనుభవించకూడదు, అందరూ బాగుండాలి, మంచిగా ఉండాలి. అయితే ఏమిటి విషయం ఇది? దాదాపున 12 సంవత్సరం నుంచి అప్లై చేస్తూనే ఉన్నా, ప్రతిసారి అప్లికేషన్ పంపిస్తున్నా. కానీ మాకు శిల్పకళాశాల తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో అక్కడ 4 సంవత్సరముల శిల్పకళాశాల ఉంటుందండి. ఆ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఇంతవరకు కూడా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖలో స్థపతి సీటును అలంకరించలేదు ఎవరు కూడా. అది కేవలం నేను ఒక్కనే కూర్చున్నా అందులో. 60 ఏళ్ళ నుంచి ఈ రోజు వరకు ఎవరు కూర్చోలేదు. స్టేట్ చీఫ్ స్థపతిగా దేవాదాయ శాఖలో స్టేట్ పోస్ట్ అనే ఒక్కడే కూర్చున్నాను. ఇంతవరకు ముందు కూర్చోలేదు, ఇక కూర్చుంటారని నాకు తెలియదు.
ఇది నేను నాకు సెలక్షన్లో ఏమేమి జరిగింది, ఏ విధంగా నేను సెలెక్ట్ అయినాను అన్న విషయాన్ని మీకు చెప్తున్నా మీకు. రెండవది, మా కాలేజీ శిల్పకళాశాల ఏదైతే ఉందో అందులో మొట్టమొదట స్టేట్ అవార్డు కళా పురస్కారం అంటారు, మీకు తెలుసు, ఒక అంశ పురస్కారం ఇస్తారు. ఫస్ట్ రీచ్ అయింది నేను ఒక్కడే, ఫస్ట్ నేను ఒక్కడే రీచ్ అయినాను. అంటే ఎందుకు చెప్తున్నా ఇదంతా ప్రౌడ్ అంటే, కష్టపడాలి, ఖచ్చితంగా కష్టపడితే ఖచ్చితంగా మనం రీచ్ అవుతామన్న విషయానికి చెప్తున్నా. రెండవది, ఇది కాకుండా 2002లో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నేను ప్రయత్నం చేశాను. దాంట్లో Limca book of records, world records దాదాపున ఒక 15 వరల్డ్ రికార్డ్స్ తీసుకున్నాను నేను మొత్తం కంప్లీట్గా. ఇవాటన్నిటికీ కూడా పెద్ద ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఏదైనా సరే, ఇన్ని అవార్డులు వేరు, 35 సంవత్సరాలు దేవాదాయ శాఖలో చేసిన సర్వీస్ వేరు, యాదాద్రి దేవాలయ నిర్మాణం సపరేట్. ఈ 35 ఏళ్ళు ఏదైతే చేశామో, ఈ చేసినటువంటి 6 సంవత్సరాల్లో అంత సర్వీస్, రాత్రి పగలు రాత్రి పగలు దోమలు కుట్టినా ఏం కుట్టినా భయపడలేదు, పనిచేశాం. అయితే మనల్ని కించపరిచే ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు, మనల్ని పొడిచేవాడు, మన బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. వాటన్నిటినీ మింగాలి, మింగుకోవాలి మనం. అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్ అని చెప్పాలి, మన పని చేసుకుంటూ వెళ్ళాలి. ఇది తెలుసుకుంటే మనం సక్సెస్ అవుతామండి. గుర్తుపెట్టు, మనం రియాక్ట్ కావద్దు. నీ ఏ గోల్ అనుకుంటున్నావో, మీ ఏ గోల్ అయితే నీ మీద నీకుందో ఆ గోల్ రీచ్ కావాలంటే ఎప్పుడు కూడా 20 దాని మీదే ధ్యాస ఉండాలి. మనం చేసే పనిలో నియంత్రత ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఎందుకంటే ఏమండి, మీరు గమనించండి, వితౌట్ రికమెండేషన్ ఎక్కడైనా పద్మశ్రీ వస్తుందా అంటే చెప్పండి మీరు. No question of recommendation. Ravindrachari గారు పాపం చాలాసార్లు చెప్పారు, అది ఊరికే రాదండి వేలు గారు, ఒక ఎమ్మెల్యే దగ్గర పోదామండి, మినిస్టర్ దగ్గర పోదాం, పాపం చాలాసార్లు పిలిచారు, నేనే పోలే. చాలాసార్లు పాపం నన్ను అప్రోచ్, రండి వేలు గారు ఆ మినిస్టర్ దగ్గర పోదాం, ఎమ్మెల్యే దగ్గర. నేను అప్పుడు అనుకున్నా, భగవంతుడు అనేవాడు ఉంటే నాకు ఇస్తాడు, లేకపోతే లేదు అని. 13, 12 సంవత్సరాల తర్వాత 13వ సంవత్సరం అది సెలెక్ట్ జరిగింది వితౌట్ రికమెండేషన్. అయితే ఇక్కడ ఇంకోటి అన్నిటికంటే విషయం, ఇవన్నీ ఒక ఎత్తు. మాకు ఇంట్రాగేషన్ జరుగుతుంది, మీకు తెలుసో తెలుసు, నాకు తెలుసు. పోలీసులు వస్తారు మన ఇంటికి, ఊరికే రాదండి, మీరు తెలుసుకోండి. పద్మశ్రీ అంటే ఊరికే ఏదో చాక్లెట్ లాగా తీసి ఇచ్చారు. మన ఇంటికి పోలీసులు 3 సార్లు వచ్చారు, ఇంట్రాగేట్ చేస్తారు. నా ఆస్తి ఎంత, నా పాస్బుక్ ఎంత, నా ఆధార్ కార్డు ఎంత, మొత్తం చెకప్ జరుగుతుందండి. ఇదన్నీ అయిన తర్వాత కలెక్టర్ నుంచి మనకు ఎండోమెంట్స్ నుంచి, తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి మన ప్రపోజల్స్ కూడా వెళ్తుంది బయటికి, పైకి. ఎవరు పంపించినా పంపిస్తారు. కానీ ఇవన్నీ ఒక ఎత్తు జరిగిందండి. నాకు చెప్పింది చిరంజీవి గారు చెప్పారు, వేలు గారు నీకు సాధారణంగా రాలేదన్నారు. ఎట్లాగ సార్ అన్న, 25వ తారీఖు మోడీ గారి చేతికి పోయిందండి మొత్తం. ఏమన్నారంట మోడీ గారు, పద్మభూషణ్ పక్కన పెట్టండి ఆ ఫైలు, పద్మశ్రీ పట్టండి అన్నాడట. తారీఖు ఉదయం కూర్చున్నారండి. కూర్చొని 24వ తారీఖు ఉదయం మొత్తం కూర్చొని 24 మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్క అక్షరం కూడా చదివాడు ప్రతి మనిషిది. 100 మంది పంపిస్తే ఓన్లీ 74 మెంబర్స్ సెలెక్ట్ చేసి సంతకం పెట్టి బయటికి పంపించారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఆ 74 మిగతా వాళ్ళు ఉన్నారు, అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ రికమెండేషన్ అందులో మొత్తం పక్కన పట్టేశారు ఆయన. Only for merit, only talent మాత్రం సెలెక్ట్ చేశారు. సో చిరంజీవి గారు చెప్పింది ఏంటంటే, వేలు గారు నీకు సాధారణంగా రాలే, భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలి, దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలి, నువ్వు కష్టపడి ఉండాలి, నువ్వు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి, అప్పుడు కానీ రాదని చిరంజీవి గారు చెప్పారు. సో ఆ ప్రకారంగా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంతేగాని సాధారణంగా నాకు సెలక్షన్ జరగలేదు. కాబట్టి మీరు మీ పిల్లలకు మీరు చెప్పాల్సింది, మీరందరూ నా యొక్క సలహా చెప్తున్నా గమనించండి. మన విశ్వకర్మలైనటువంటి పిల్లలకి అందరికీ మీరు చెప్పాల్సింది ఏంటంటే, పొద్దున బాగా గమనించండి ఈ విషయం, పొద్దున 3:30 గంటలకు లేపండి పిల్లల్ని దయచేసి. విశ్వకర్మలైనటువంటి మన పిల్లలందరికీ ఖచ్చితంగా 3:30 లేదు 4 గంటలకు గుర్తుపెట్టుకోండి, 3:30 కానీ 4 గంటలు కానీ లేచి వాళ్ళు ఏం చదవాలనుకున్నారో ఆ చదువును వాళ్ళు ప్రారంభిస్తే ఖచ్చితంగా పద్మశ్రీ కాదండి భారతరత్న తీసుకుంటారు మన పిల్లలు. మన పిల్లలు భారతరత్న తీసుకుంటారు. మన విశ్వకర్మలుగా ఆ డీన్ ఉంది, ప్రతి మనిషిలో ఆ యొక్క ఎనర్జీ ఉంది విశ్వకర్మలకి. కాబట్టి మన పిల్లలకి మీరు చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోని బాకండి. పొద్దున 3:30 4 గంటలకు కంపల్సరీ కొట్టి లేపండి. ఒక 10 రోజులు వేస్తే 11 రోజులు ఆటోమేటిక్గా వేసుకుంటారు వాళ్ళు. కాబట్టి అలా చదవగలిగితే నేను బుడ్డి దీపం చదివాను చిన్నప్పుడు, కిరోసిన్ దీపం చదివినా ఏంటి, మాకు చిన్న టార్చర్ ఇల్లు, ఆ ఇంట్లో బుడ్డి నేను. ఆ ప్రకారంగా ఏ రోజు కూడా నేను వీగిపోలేదు. మనల్ని అవమానిస్తారండి, అవమానపడాలి, ఎదురు తిరగొద్దు. అయితే ఒక లాస్ట్లో తప్పకుండా ఒక విషయం చెప్పాలి. ఒక ఈటీవీలో ఒక ఆయన పాపం వచ్చి అడిగాడు, సార్ మీకు రావడానికి కారణాలు అన్నాడు. అన్నీ చెప్పా, ఇవన్నీ నాకు వద్దు సార్, నాకు ఇవన్నీ వద్దు, మీరు ఏ విధంగా మీరు మీ యొక్క జీవితం కొనసాగుతుంది, మీ జీవితంలో మీరు ఏమేం చేస్తున్నారు అని అడిగాడండి. నువ్వు ఉంటావా అని అడిగిన, అన్నాడు, ఉంటాను సార్ అన్నాడు. రైట్, బాగా వినండి సార్, మా ఇంటి ఎదురుగా చనిపోయిన వాళ్ళ ఇంట్లో చనిపోయిన ఒక ఆయన పాపం, ఆ చనిపోయిన శవం మా ఇంటి గడప మీద పెట్టి స్నానం చేయించారు. నువ్వు ఊరుకుంటావా అన్నా. నేను ఊరుకున్నా. మా ఇంటి గుమ్మం ముందు పెట్టి చనిపోయింది ఎవరు? అవతల పక్క. తెచ్చిపెట్టింది ఏది? మా ఇంటి గడప ముందు. ఆ సమయం ఏమనుకుంటే తెలుసా, ఒరే పిచ్చిముండా కొడకా, నేనేమో నీకు పుట్టి నువ్వు వదిలేసి ఆయన గడప ముందు పెట్టావు, ఆయనకు మంచిగా దీవెనలు ఇస్తానురా నేను, ఆయన బాగుండాలిరా, ఆ కుటుంబం బాగుండాలి. ఆ శవం మనల్ని ప్రే చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ శవం ఏదైతే ఉందో మనకు ప్రే చేస్తుంది. కాబట్టి ఒక్కరోజు కూడా ఏది కూడా మాట్లాడలేదు. ఈ విధంగా అనేకమైనటువంటి అవమానాలు చేస్తారండి. అవమానాలు అన్నీ కూడా స్వీకరించాలి. స్వీకరించినట్టయితే తప్పకుండా మనం గ్యారంటీగా మనం చేరగలము. పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్ నేర్పండి. నెగటివ్ వాడి నోట్లో వస్తే వెంటనే ఒక దెబ్బ కొట్టండి. నెగటివ్ మాట్లాడి తప్పని ఒక కొట్టండి దెబ్బ. నెగటివ్ నోట్లో రావద్దు ఎప్పుడు కూడా. You can always thinking in positive. Whenever you talk to, always you positive. Don't think negative thought in the opposite person. When you are birth in the earth, your life is already fixed. Nobody can deviate it, nobody can destroy it, nobody can escape it. అక్కడి నుంచి తప్పించుకోవడానికి లేదు, ఏ మనిషి కూడా తప్పించుకోవడానికి. మన యొక్క ప్రోగ్రాం ప్రకారంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఏదైతే మనకు ఈ భూమి మీదకి వచ్చామో, మనకి ఇచ్చినటువంటి ప్రోగ్రాం చేయడం, మన ప్రోగ్రాము చేయడానికే భూమి మీదకి వచ్చాము, తినడానికి కాదు, ఇంకా వేరే పనికి కాదు. కాబట్టి మనకిచ్చిన ప్రోగ్రాముని మనం కరెక్ట్గా చేసినట్టయితే భగవంతుడు తప్పకుండా మనం వెనక ఉండి మనకు నడిపిస్తాడు, నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు నాకు సహాయం చేసినటువంటి ఆ యేసు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.